పసుపు కలిపిన పాలను రోజు తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం నిత్యం వంటల్లో వాడే పసుపు వంటలకు రుచి జోడించడమే కాకుండా అనేక ప్రయోజనాలను అందిస్తుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, రోగనిరోధక శక్తిని ప్రోత్సహిస్తుంది. పసుపులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ మరియు యాంటీ వైరల్ లక్షణాలు ఉన్నాయి. పసుపు పాలను క్రమం తప్పకుండా తాగడం వల్ల రోగనిరోధక శక్తి అనేది మెరుగుపడుతుంది. ఇది ఇన్ఫెక్షన్లను నివారించడంలో సహాయపడుతుంది. రెండవది, దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పసుపు పాలు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉన్నాయని నమ్ముతారు. ఇది గుండె జబ్బులు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ మరియు క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. మూడవది, సెల్ డ్యామేజ్ ను నివారిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లతో నిండిన పసుపు పాలు శరీరంలోని ఫ్రీ రాడికల్స్ ను తటస్థీకరిస్తాయి. సెల్ డ్యామేజ్ ను తగ్గించి ఆక్సీకరణ ఒత్తిడిని నివారిస్తాయి. నెక్స్ట్ వన్, జీర్ణక్రియకు సాయం చేస్తాయి. పసుపు అజీర్ణాన్ని, యాంటీ రిఫ్లక్స్ లక్షణాలను తగ్గిస్తుంది. అయితే కొందరిలో ఇది కడుపులో చికాకు కూడా దారితీయవచ్చు. ఉబ్బరం మరియు గ్యాస్ కు కూడా కారణమవుతుంది. నెక్స్ట్ వన్, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. పసుపులో కర్కుమిన్ అనేది రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుందని పరిశోధనలు నిరూపిస్తున్నాయి. అయినప్పటికీ మధుమేహాన్ని సమర్థవంతంగా నిర్వహించడానికి వైద్య సహాయం తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇక చివరిది, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. మానసిక స్థితిని మెరుగుపరచడంలో పసుపులోని కర్కుమిన్ ముఖ్య పాత్ర పోషిస్తుందని, పసుపులోని డోపమైన్ మరియు సెరోటిన్ స్థాయిలను పెంచుతుందని, నిస్పృహ లక్షణాల నుంచి ఉపశమనం కలిగిస్తుందని పరిశోధనలో తేలింది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.